రమ్మను.
ఇది మాది మొత్తం ఆడ నుంచి దాకా మనది.
ఇది ఓపెన్ ప్లాట్
మొత్తం రేకులే, స్లాబ్ లేదు.
లేదా? అదే అంటున్నా, మీ పేరు మీద ఉంటే రాదు చూడు మళ్ళీ.
ఏం లేదు సార్.
అదే అంటున్నా. ఇదా ఇప్పుడు ఇది పట్టా ఉందా?
నాయన నాయన పేరు మీద సార్. పట్టలేదు సార్.
ఇది
ఇది మొత్తము
ఇది ఇక్కడే సార్, మీదే
లేదు, నాది ఇది.
ఇప్పుడు నీ నీదేనా ఓపెన్ ప్లేస్?
ప్రజాపాలన దరఖాస్తు పెట్టుకున్నారా?
అవును, పంచుకున్నాము.
పంచుకుంటే పట్టా ఏమైనా ఉండాలి కదా, డాక్యుమెంట్స్ ఉన్నాయా?
లేదు లేదు సార్.
కమిషనర్ గారు,
ప్రజాపాలన దరఖాస్తు పెట్టుకున్నావా?
చేసిన.
చేసినావా?
కమిషనర్ గారు sir, మాకు డౌట్లు ఉంటే మీరు రా, ముందర ఉంటే మేము డౌట్లు అడుగుతాం.
Side
Madam Aadhaar
తగ్గిద్దా దమ్మా ముందర దా, ముందరికి వెనకకుండా వెనకకే అవుతాం దా.
four dash one dash one thirty four
ఆమా.
one thirty four
one thirty four.
ఎనభై గజాల ప్లాట్.
Chowkot Soni C Anitha.
document లేదంట పంచుకున్న.
ఎవరి పేరు మీద? సి అనిత ఇక్కడ.
అనిత నువ్వు అమ్మ?
సోని మా భార్య.
హలో,
సోనీ నీ భార్యనా? మీరిద్దరు ఏమైతారు?
నమస్తే నమస్తే, ఓకేనా?
ముందర ముందర పోవాలి.
రమ్మని, వీడియో మొత్తం తీయాలి ఇదంతా.
అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హామీలు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఎప్పుడు ఎలక్షన్స్ అప్పుడు, అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయితే ఏమేం చేస్తామో అనేది మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నారు. దాంట్లో ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటా వస్తూ ఉన్నారు. దాంట్లో కీలకమైంది అంటే చాలామంది ప్రజలు బాగా ఆతృతగా ఎదురు చూస్తుంది ఇందిరమ్మ ఇండ్లు. ఆ ఇందిరమ్మ ఇండ్లది ఇవాళ నుంచి సర్వే స్టార్ట్ అయింది. అయితే నియోజకవర్గానికి కొన్ని చొప్పున ఇండ్లు అనేవి కేటాయించబడ్డాయి. దాని ప్రకారము మన దగ్గర మనము వికారాబాద్ మున్సిపాలిటీ గురించి తీసుకుంటే ముప్పై నాలుగు వార్డులు ఉన్నాయి. ప్రతి వార్డుకి ఒక్కొక్క వార్డ్ ఆఫీసర్ ఉంటాడు. అయితే వార్డులో ఇందిరమ్మ కమిటీలు వేయడం జరిగింది. అంటే ఏడు మందితో ఆ వార్డు కౌన్సిలర్, చైర్మన్ ఉంటారు ఆ కమిటీకి, అండ్ వార్డ్ ఆఫీసర్ అనేది కన్వీనర్. మిగతా ఐదు మంది వార్డు నుంచి అనమాట సభ్యులు. మా వాళ్ళు కూడా ఉన్నారు ఏడు మంది, ఐదు మంది. అయితే ఈ ఏడు మంది కూడా మొత్తం అంతా సర్వేలో పాల్గొంటూ సహకరిస్తూ మొత్తం అంతా కూడా డాటా తీసుకోవడం జరుగుతుంది. ప్రజాపాలన దరఖాస్తులు మనం తీసుకుని ఉన్నాం అప్పుడే ఫస్ట్, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ కాగానే. దాంట్లో ఎవరెవరైతే ఇందిరమ్మ ఇండ్ల కోసము అప్లై చేసుకుని ఉన్నారో, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఆప్షన్ దగ్గర టిక్ చేసి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎలిజిబుల్ అనమాట. అయితే దీంట్లో ఎట్లా అంటే ఫస్ట్ విడతగా ఎవరికైతే ప్లాట్ ఉండి ఇల్లు అంటే రేకుల ఇల్లు కానివ్వండి, షెడ్ కానివ్వండి, లేదంటే కూలిపోయే స్థితిలో ఉన్న ఇల్లు కానివ్వండి, అలాంటి వాటికి ఇప్పుడు ఐదు లక్షలు శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది.
దా సురే.
ఐదు లక్షలు శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. అంటే వార్డ్ ఆఫీసర్స్ వచ్చి మొత్తం అంతా కూడా డాటా తీసుకొని ఫొటోస్ అన్ని అప్లోడ్ చేసుకుంటారు. దీంట్లో ఈ ఐదు లక్షలు కూడా విడతలు మూడు విడతల్లో శాంక్షన్ అవుతాయి అనమాట. అంటే ఫస్ట్ శాంక్షన్ అయిన తర్వాత వాళ్ళ ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ విడత, థర్డ్ విడత అట్లా మొత్తం కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. దీనికి ఎట్లా అంటే పట్టా అంటే ఇప్పుడు ల్యాండ్ది పట్టా కానీ, లేదంటే ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, లేదంటే మున్సిపల్లో ప్రాపర్టీ ట్యాక్స్ కట్టిన రీసిప్ట్ కానీ చూపిస్తే సరిపోతుంది. దీంట్లో ఎట్లా అంటే ఎవరి పేరు మీద అయితే ఆ జాగా ఉందో వాళ్ళు కానీ, వాళ్ళ రక్త సంబంధం అంటే తల్లి, తండ్రి, లేదంటే కొడుకు, చెల్లెలు, గ్రాండ్ ఫాదర్, గ్రాండ్ సన్ అట్లా ఎవరున్నా కానీ అర్హులే అనమాట. అంటే చాలా మంచి స్కీమ్ ఇది. ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించాలి. వార్డులో గౌరవ స్పీకర్ గారు మంచిగా మనకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఏంటంటే ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి లబ్ధి చెందే దిశగా ఇది చేయాలి అనేది. ఎందుకంటే అంతకుముందు కొన్ని కొన్ని స్కీమ్స్ అనేది చాలా మిస్యూజ్ అయినాయి. అట్లా కాకుండా ఎవరైతే కరెక్ట్గా పర్సన్ ఉన్నారో వాళ్ళకి రీచ్ కావాలి అనే మంచి ఉద్దేశంతో ఈ సర్వే చేయడం జరుగుతూ ఉంది. నేను వార్డు ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ దగ్గర ఇల్లు ఉంది కానీ తర్వాత మళ్ళీ ఇల్లు కావాలి అట్లని కాదు, పూరెస్ట్ ఆఫ్ the poor చేయాలి, వాళ్ళకి లబ్ధి చేకూరాలి అనే దిశగా చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా సహకరించాలి. మీ దగ్గర ఉన్న ఆధారాలన్నీ కూడా సమర్పించాలి. సర్వేయర్ వచ్చినప్పుడు ఎవరు వస్తారు మన దగ్గర? వార్డ్ ఆఫీసర్ వస్తారు. మా వార్డుకి వచ్చేసి మహిపాల్ స్పెషల్ ఆఫీసర్. ఆయన వచ్చినప్పుడు అన్నీ కూడా అంటే సంబంధించిన దరఖాస్తు ఫామ్ కానివ్వండి, అంటే ప్రజాపాలన మనం దరఖాస్తు పెట్టుకున్నాం కదా అది కానివ్వండి, మున్సిపల్ రిసిప్ట్ కానివ్వండి, అండ్ కరెంటు బిల్ కానివ్వండి, అది ఏది ఉన్నా ఎలిజిబుల్ ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నా. ఇది విడతల వారీగా నడుస్తూ ఉంటుంది. ఇవాళే స్టార్ట్ చేస్తున్నాము. గౌరవ స్పీకర్ గారు మరీ మరీ చెప్తున్నారు అందరికీ కూడా లబ్ధి చెందే దిశగా కృషి చేయాలి అని చెప్పేసి. సో మంచి మనసుతో అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తూ thank you so much.